శ్రీమాత్రే నమః. భగవద్బంధు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. సిద్ధి బుద్ధి సమేత శ్రీ విఘ్నేశ్వర స్వామి కృప అందరిపై ఉండాలి. ఎలాంటి ఆటంకాలు జరగకుండా అన్ని విధాలుగా దిగ్విజయం సాధించాలి. ప్రతి ఒక్క గృహం నందు కూడా ఆ స్వామి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని చెప్పేసి స్వామివారి పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను. మహాగణపతి నవరాత్రులు అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్క కాలనందు, ప్రతి ఒక్క గల్లీనందు కూడా మహాగణపతి విగ్రహాలు పెట్టు ఎంతో అత్యంత భై భక్తిభావకంగా పూజా కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటాము. ప్రతి ఒక్క మండపంలో కూడా విఘ్నేశ్వరుడు ఎంతో అందంగా రూపంలో ప్రతి ఒక్క దగ్గర ఒక చూస్తే ఇంకో దగ్గర అందంగా, ఇంకో దగ్గర అందంగా, ఎంతో అందంగా మన గల్లీ గల్లీ నందు కూడా ఆ స్వామివారి దర్శన భాగ్యం ఇస్తూ ఉంటాడు. అయినా ఆ స్వామికి ప్రతి ఒక్క పుష్పాలు సమర్పిస్తూ ఉంటాం, ప్రతి ఒక్క పత్రాలు సమర్పిస్తూ ఉంటాము, ఆకులు. తులసి దళాలు మాత్రం సమర్పించము. ప్రతి ఒక్కరు కూడా ప్రాతకాలం లేవగానే ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా తులసిని నమస్కరించుకుంటూ ఉంటాము. అయినా విఘ్నేశ్వరునికి ఎందుకు సమర్పించము అంటే కనుక ఒక కథ ఉందన్నమాట. అందుకోసమే మనం విఘ్నేశ్వరుని సమర్పించము. ఒకానొక రోజున మహాగణపతి గంగా తీరం నందు విహారిస్తుండగా ధర్మధ్వజ రాజు యొక్క కుమార్తె మహాగణపతిని చూసింది. చూసి అప్పుడు స్వామివారిని వివాహం చేసుకోవాలని చెప్పేసి ఆమె మనసులో సంకల్పం కలిగింది. అప్పుడు విఘ్నేశ్వరుని దగ్గరికి వచ్చిందనమాట. వచ్చి, స్వామి నన్ను వివాహం చేసుకోండి అని చెప్పేసి ధర్మధ్వజ రాజు యొక్క కుమార్తె అడిగింది. అడిగేసరికి అప్పుడు విఘ్నేశ్వరుడు తిరస్కరిస్తాడనమాట. నేను వివాహం నిన్ను చేసుకోను అని చెప్పి చెప్పాడు. చెప్పేసరికి ఆమె కోపిష్ఠురాలైపోయింది. కోపిష్ఠురాలైపోయి నీకు జీవితాంతం వివాహం కావద్దని చెప్పేసి శాపం పెట్టిందనమాట. శాపం పెట్టేసరికి మహాగణపతికి ఎంతో శాంతమైన రూపాన్ని దాల్చి ప్రశాంతమైన వాతావరణంతో ఉండే విఘ్నేశ్వరుడికే కోపం వచ్చింది. నన్ను ఇంత మాట అంటావా అని చెప్పేసి అని నువ్వు జీవితాంతము రాక్షసులు ఉండుగాక అని చెప్పేసి శపిస్తాడు. శపించేసరికి ఆ శప శపం విన్న తర్వాత ఆమె మహాగణపతికి క్షమాపణ వేడుకుంది. వేడుకున్న తర్వాత విఘ్నేశ్వరుడు శాంతపరచ శాంతంగా అయ్యి అప్పుడు అంటూ ఉంటాడు, కొన్న కొద్దినాళ్ళు నువ్వు రాక్షసుడు ఉండి తర్వాత తులసి దళంగా నువ్వు నువ్వు జన్మిస్తావు అని చెప్పేసి చెప్తాడు. అప్పటి నుండి మహాగణపతికి తులసి దళాలు మనం పెట్టమన్నమాట. కావున ప్రతి ఒక్కరు కూడా మహాగణపతికి అన్ని పుష్పాలు సమర్పిస్తూ ఉంటాము, కానీ ఈ తులసి దళాలు మాత్రం సమర్పించము. ప్రతి ఒక్క దేవుని సమర్పిస్తూ ఉంటాము, కానీ మహాగణపతికి మాత్రము తులసి నిషేధించబడింది. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించగలరని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్క గృహం నందు కూడా శ్రీ విఘ్నేశ్వర అనుగ్రహ కృపా కటాక్షాలు సిద్ధించని చెప్పేసి మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. ఈ నవరాత్రులు మాత్రము తొమ్మిది రోజులు మాత్రమే జరిపించుకోండి. ఎందుకంటే కనుక గ్రహణం ఉంది కదా, అందు మూలంగా అంద ఆ కారణం చేత మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే తొమ్మిదో నాడు ఖచ్చితంగా స్వామివారిని కదిలించండి. లేకుంటే ఇంకా తొమ్మిది రాత్రులు ఇంకా పదో నాడైనా సరే కదిలించేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజున నిమజ్జనం చెయ్యండి. ఎందుకంటే కనుక గ్రహణం అనేది ప్రతి ఒక్క దేవతా ఆలయాలలో అన్ని బంద్ చేస్తూ ఉంటాము. మనం కూడా ఇక్కడ విఘ్నేశ్వరుని పెడితే కనుక మనం చేసిన పూజ అంటూ కూడా ఎలాంటి ఫలితం రాదు. కావున ప్రతి ఒక్కరు కూడా మనసా వాచా కర్మణ ధ్యానించాలని చెప్పేసి ఆ విఘ్నేశ్వరుని యొక్క కృపకు ప్రతి ఒక్క భక్తులు కూడా పాత్ర కాగలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.